సాహసం చేసి కూలిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గృహంలోకి వెళ్ళాము. గృహం లోపల ఏమున్నాయో మీరే చూడండి.
పుట్ట ఉంది అందరికీ. ప్రస్తుతానికి అయితే పుట్ట అయితే ఏమి లేదు స్వామి. మీకు చూపిస్తాను. చూడండి లోపలికి ఎలా ఉంది లోపల. మనం అక్కడికి కూడా వెళ్ళే ప్రయత్నం
కత్తుల కంటే పదునుగా ఉన్న నల్ల బండరాలను దాటుకుని స్వామివారి పూజా మందిరం వైపు అడుగులు వేశాము. అక్కడే ఒక అద్భుతాన్ని చూశాము.
బండలు ఉన్నాయి.
కూలిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఇంటి లోపల ప్రస్తుతం ఎలా ఉందో మీకు కళ్ళ కట్టినట్టు చూపిస్తాను. పదండి, లోపలికి వెళ్దాం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం స్వామి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో ఉన్నటువంటి బ్రహ్మంగారి మఠంలో ఉన్నాము. ఈ బ్రహ్మంగారి మఠంలో శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి నివాస గృహం ఉంది. అలాగే స్వామివారు సజీవ సమాధి అయినటువంటి ఆ సమాధి ఉంది. సజీవ సమాధి. స్వామివారు ధ్యానంలో ఉంటారు ఇప్పటికి కూడా ఆ సమాధి లోపల. అంతేకాదు, స్వామివారు ఒక్క రోజులో తవ్వినటువంటి బావి కూడా ఉంది. అది కూడా జింక కొమ్ముతో. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. చూడండి, ఇదేనండి ఆ బావి. ఇట్లా రండి స్వామి, ఇదిగో ఇదే జింక కొమ్ముతో ఒక్క రోజులో తవ్వినటువంటి బావి. లోపల చూడండి స్వామి, ఒక్కసారి మీరు లోపల చూసుకున్నట్లయితే నీరు చూడండి ఎంత క్లియర్గా కనపడుతున్నాయి చూడండి స్వామి. నీరు అటు సైడ్ వద్దా స్వామి, బాగా పడుతుంది ఇంకా బాగా వచ్చిందే. ఆ నీరు బావి లోపల నీరు. ఇది స్వామివారు సంసారం ఉన్నటువంటి ఇండ్లు. స్వామివారు తన పిల్లలతో వాళ్ళ సతీమణి అయినటువంటి గోవిందమాంబతో కలిసి ఈ ప్రదేశంలోని ఈ ఇంటిలోనే నివాసం ఉన్నారు స్వామి. ఈ ఇంటిలోనే నివాసం ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ మధ్య కురిసినటువంటి వానల వల్ల ఈ గృహం అయితే శిథిలావస్థలో ఉన్నటువంటి గృహము కూలడం అయితే జరిగింది. చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియో చేశాను. ఇప్పుడు మనము చాలామంది మీకు బయట నుంచి చూపిస్తూ ఉంటారు ఈ గృహం ఎలా ఉంది ఏంటి అనేది. నేను కూడా ఈ గృహం పడిపోక ముందు, మూసివేయడానికి ముందు నేను కూడా వచ్చి నేను ఈ గృహాన్ని చూపించాను, లోపల వైపు ఎలా ఉంది ఏంటి అనేది. దానికి సంబంధించిన వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, చూడొచ్చు. మన ఛానల్లోని ముందు వీడియోలలో ఉంటుంది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గృహం లోపలికి ఇప్పటి వరకు ఎవరు కూడా వెళ్ళి, ఇప్పటి వరకు లోపలికి వెళ్ళి ఎవరు మీకు చూపించి ఉండరు, నిజమా కాదా? అయితే ఈ రోజు మనం లోపలికి వెళ్ళి లోపల ఈ కూలిన తర్వాత లోపల ఎలా ఉంది, ప్రస్తుతం ఎలాంటి స్థితిలో ఉంది ఈ గృహము అనేది మనం క్లియర్గా చూద్దాము. ప్రతిదీ మనం తెలుసుకుందాము ఎలా ఉంది లోపల అనేది. పద వెళ్దాము. ముందైతే అక్కడికి వెళ్ళండి స్వామి, అక్కడికి వెళ్ళి క్లియర్గా తీయండి.
ఇదిగో ఇదేనండి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన సతీమణి అయినటువంటి గోవిందమాంబ, ఆ అమ్మవారితో కలిసి నివాసం ఉన్నటువంటి గృహము చూడొచ్చు మీరు క్లియర్గా, ఇదంతా కూడా చూడొచ్చు. ఓకే, ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్దాము. మనం లోపలికి వెళ్ళడానికి ముందు చూడండి, శ్రీ స్వామి వీర బ్రహ్మేంద్ర స్వామి కాచి కాపాడు స్వామి, ఏవైనా తప్పైతే నన్ను క్షమించు స్వామి. ముందుగా స్వామివారికి మనం క్షమాపణలు అయితే చెప్పుకోవాలి, ఎందుకంటే మనం లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం, మంచి కోసమేనండి. ఎందుకంటే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు నివాసం ఉన్నటువంటి ఈ గృహం చాలా రోజుల తర్వాత, దాదాపు 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం లోపలికి వెళ్తున్నాము. కూలిన తర్వాత, కూలకు ముందు వెళ్ళాం కానీ కూలిన తర్వాత ఎవరు వెళ్ళి ఉండరు, మొదటిసారి మనమే వెళ్తున్నాము. మనము చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఇక ఇవన్నీ కూడా కోసుకుంటాయండి ఈ రాళ్ళంతా కూడా. నేను కూడా ఎందుకు వెళ్తున్నానంటే ప్రస్తుతానికి మనం అయ్యప్ప దీక్షలో ఉన్నాము. అయ్యప్ప దీక్షలో ఉంటే ఎంత పవిత్రంగా ఉంటామో తెలుసు కదా, ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ఉంటాం కాబట్టి ముందు అడుగైతే మనం వేద్దాం. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు మనం చూసుకోవచ్చు కొంచెం లాంగ్. సో మనం గృహం లోపలికి అయితే వెళ్తున్నాము. కూలిన తర్వాత గృహం లోపలికి వెళ్తున్నాము. క్లియర్గా పడుతుంది కదా స్వామి, రికార్డ్ అవుతుంది కదా. లోపలికి అయితే వెళ్తున్నాము. ఇవి రాళ్ళు కుచ్చుకుంటాయి స్వామి, కుచ్చుకుంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఓకే స్వామి, ఇక్కడ చూసుకుంటే చాలా లోపలికి ఉంది. ఈ గోడ సగానికి కూలింది, సగం కూలింది, సగం ఉంది. కిందికి చూద్దురండి, రండి ఒక్కసారి, రండి స్వామి ఒక్కసారి చూపించండి భక్తులకు, స్వామివారి భక్తులకు కూడా స్వామివారి ఇంటిని చూస్తారు లోపల వైపు. రండి చూపిస్తాను. ఇది చూడండి లోపలికి ఎలా ఉందో. లోపల వైపు మనం అక్కడికి కూడా వెళ్ళే ప్రయత్నం అయితే మనం చేద్దాం స్వామి. కాకపోతే జాగ్రత్తగా అయితే వెళ్ళి మనము చూద్దాము లోపల వైపు స్వామి. చూడండి. ఓకే, వెళ్దామా? పదండి స్వామి, పట్టుకోండి స్వామి. ఓకే, ఇప్పుడు మనము ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. మనకు మంచి అవకాశం అయితే దొరికింది స్వామి. కాబట్టి లోపలికి అయితే వచ్చాం స్వామి. చాలా జాగ్రత్తగా అయితే మనం లోపలికి వచ్చాం స్వామి. లోపల వైపు అయితే ఇలా ఉంటుంది స్వామి. రాగలరా స్వామి? రండి, తీసుకోండి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. రండి, మెల్లగా రండి. చూడండి స్వామి, లోపలికి వచ్చాము. మెల్లగా జాగ్రత్త. ప్రతిదీ ఇంపార్టెంట్ స్వామి. తీయండి స్వామి, ఏం కాదు, నేను చెప్తా లేదన్నా తీసుకుంటే ఏం కాదు. బ్రహ్మంగారు ఉంటారు అన్నిటికీ. స్వామి దయ, స్వామివారు పంపితేనే వచ్చినట్లు మనం. ఎస్, చూసుకున్నట్లయితే లోపలికైతే వచ్చాము స్వామి. తీయండి స్వామి, లోపలికి వచ్చాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప స్వామి. ఏం సార్, మనమైతే లోపలికైతే వచ్చాము స్వామి, గృహం లోపలికైతే వచ్చాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప స్వామి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఇంటి లోపలికైతే వచ్చాము స్వామి. ఇంటి లోపలికైతే వచ్చాము. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంటి లోపలికి వచ్చాక మనకి ఇలా అయితే ఉంటుంది స్వామి. ఇక్కడంతా కూడా బండలు అయితే చూడొచ్చు స్వామి. మీరు చూడండి, ఇక్కడంతా కూడా బండలు ఉన్నాయి, బండలు ఉన్నాయి కదా, ఇదంతా కూడా బండలు ఉన్నాయి. ఇదంతా చూడొచ్చు మనం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంటి లోపల ఎలా ఉందో మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇట్లా ఇవ్వండి స్వామి. స్వామి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఇండ్లు కూలిన తర్వాత లోపల వైపు ఇలా ఉంది స్వామి. ఇక్కడ పుట్ట ఉండేది ఇంతకుముందు, ఓకేనా స్వామి? ఇక్కడ పుట్ట ఉండేది, ఇదంతా కూడా లోపల వైపు ఈ ప్రదేశంలో పుట్ట ఉండేది ఇంతకుముందు. ప్రస్తుతానికి అయితే పుట్ట అయితే ఏం లేదు స్వామి. ఇటువైపు చూసుకుంటే చూడండి లోపల ప్రస్తుతానికి ఇంటి లోపల ఎలా ఉంది.
నాకు క్లియర్గా చూడొచ్చు స్వామి. ఇంటి లోపల అయితే ఇలా ఉంది. ఇంటి లోపల ఇది చూడండి, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆ స్వామికి సంబంధించినటువంటి ఒక పటం అయితే మనం చూడొచ్చు ముందుగా. అలాగే ఇక్కడ చూస్తే పుట్ట మరియు పూజ విగ్రహాలు అని ఉంది కదా, కింద వైపు పుట్ట అయితే ప్రస్తుతానికి పూర్తిగా అయితే మాయమైపోయిందని చెప్పచ్చు. ఓకే, ఇకపోతే లోపల వైపు ఇలా ఉంటుంది. కుడివైపు అక్కడ ఏదో ఫ్యాన్ లాంటిది ఒకటి ఉంది, బండలు ఉన్నాయి మొత్తం కూడా. ఇటువైపు చూసుకుంటే చూడండి ఇలా ఉంటుంది స్వామి మొత్తం లోపల వైపు. చాలా కష్టపడి తీస్తున్నాను. ఇదంతా కూడా చూడొచ్చు మీరు. చూడండి లోపల వైపు మొత్తం కూడా ఇలా తీయండి స్వామి. తీయండి తీయండి, అక్కడి నుంచి తీసుకుంటారండి. అదంతా తీయండి, అంతా కూడా మీరు చూడొచ్చు. లోపలికి వచ్చాక అలా తీసుకుంటే ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా దూలాలు స్వామి. లోపల వైపు లోపలికి వచ్చాక దూలాలు. ఇది తలుపు. నేను చెప్తూ ఉంటాను కదా, స్వామివారే స్వయంగా బ్రహ్మంగారు ఉండాలి స్వామి. ఇది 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 చూసుకున్నట్లయితే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు స్వయంగా తయారు చేసుకున్నటువంటి తలుపు వెనుక భాగం స్వామి. వెనుక భాగం ఇది, స్వామివారు తయారు చేసుకున్నటువంటి వెనుక భాగం ఇది. ఇదంతా కూడా మనం చూసుకోవచ్చు. ఇదంతా గృహం. ఆ నుంచి కూడా ఒకసారి తీస్తాను లోపల వైపు ఎలా ఉందని. అది ఒక తలుపు స్వామి. అది వచ్చేసి బావి వైపు వెళ్ళే తలుపు. ఈ ఫ్యాన్ చూడండి స్వామి, ఫ్యాను ఇంకా ఈ దూలం వరకు ఉన్నాయి. అటు సైడ్ మాత్రం దూలంలో ఏం లేవు స్వామి. పదండి, వద్దు, ఎంతకంటే ప్రయత్నాలు చేయకూడదు. మెల్లగా పండి స్వామి. జస్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చూడండి స్వామి, ఇక్కడ చూసుకున్నట్లయితే వరకు జస్ట్ అడ్డ పెట్టి ఉన్నారు. అది ఎప్పుడు పడుతుందో ఎవరికి తెలియదు అన్నట్టు జస్ట్ అడుగా ఒక చిన్న ఇది పెట్టున్నారు భక్తులు. చూడండి లోపల వైపు. ఓకే స్వామి, ఇది వచ్చేసి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నివాసం ఉన్నటువంటి గృహం కదా. ఇక్కడ ఏది టచ్ చేసినా కింద పడేటట్లుగా ఉన్నాయి స్వామి. చాలా జాగ్రత్తగా అయితే రావడం అనేది జరిగింది. చాలా సేఫ్ ప్రికాషన్స్ తీసుకొని మేమైతే వచ్చాము, అడిగి రిక్వెస్ట్ చేసుకొని. ఓకేనా, ఎవరు కూడా లోపలికి వచ్చే ప్రయత్నం అయితే చేయొద్దు, ఎందుకంటే ఏది టచ్ చేసినా కింద పడేలాగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా రావాలి స్వామి, చాలా జాగ్రత్తగా రావాలి. ఇవన్నీ కూడా రాళ్ళు కూడా చాలా సుదీగా ఉన్నాయి, కోసుకుంటాయి. కాలు అటు ఇటు తడబడితే కోసుకుంటాయి. చాలా భక్తిగా, చాలా అంటే ఏంటంటే జాగ్రత్తగా రావాలి స్వామి. ఇంకా లోపలికి వచ్చాను, లోపల మొత్తం కూడా చూశాను, ఇదంతా కూడా చూపించాను మొత్తం క్లియర్గా ప్రతిదీ కూడా. అదంతా కూడా ఆ బండలు అవన్నీ కూడా ఊరికి టచ్ చేస్తే అలా అలా అంటే పడిపోయేటట్లు ఉన్నాయి స్వామి మొత్తం కూడా ఇక్కడ. నాకే చూడండి భయం వేస్తుంది లోపలికి రావాలంటే, కానీ చాలా జాగ్రత్తగా అయితే వచ్చాను స్వామి నేను. సో మీకు చూపించాలి, భక్తులకు చూపించాలి లోపల ఎలా ఉంటుంది అనేది. చాలామందికి ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా, స్వామివారి ఇల్లు లోపల కూలిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అని. అది అందుకోసమని నేను ఇక్కడికైతే రావడం అయితే జరిగింది స్వామి. లోపలంతా కూడా చూపించాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను అక్కడి నుంచి కూడా. ఇదో ఇక్కడి నుంచి వచ్చేటప్పుడు కూడా ఇక్కడ స్వామి కేవలం ఇది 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 ఉంది కదా, ఇది ఈ చెక్క మాత్రమే ఈ గోడ అడ్డుపడి ఉంది, అడ్డపెట్టుకొని ఉంది. ఈ చెక్కని ఇలా కదిలించామనుకో గోడ కూలిపోద్ది, టపటపటప అని కింద పడిపోద్ది. ఇది ఒకటి. మరి ఈ గోడని ఈ చెక్క కాపాడుతుంది. మిగతా అంతా అంటే ఎట్లా అంటే ఇక్కడి నుంచి మళ్ళీ ఇంత లోతు ఉంటుంది కిందికి. సో ఈ రెండు ఇది ఇది అది తీసేస్తే ఈ గోడ పడిపోతుంది అవతలికి. సో చాలా కష్టపడి తీసాం స్వామి. ఇది స్వామివారి నివాస గృహము కూలిన తర్వాత లోపల ఎలా ఉంది అనేది మీకు చూపించడానికి మా ప్రయత్నం. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తులు 100కి 99 మంది ఉంటారు కదా. ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్లో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై అని కామెంట్ పెట్టండి స్వామి. నేను ఇదే కోరేది. అదే కాదు, మీరు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తులైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి చూడండి, ప్రతి ఒక్కరు చేసి చూడండి. అలాగే బ్రహ్మం గారికి సంబంధించిన కాలజ్ఞానం వీడియోలు, చరిత్ర, స్వామివారి జీవిత చరిత్ర అన్నీ కూడా వీడియోలు ఉన్నాయి మన దాంట్లో, మన ఛానల్లో చూడండి మీరు, మీకు అన్నీ నచ్చుతాయి. కింద డిస్క్రిప్షన్లో నేను లింక్స్ ఇస్తాను, ఒక ప్లేలిస్ట్ ఇస్తాను, అది చూడండి స్వామి. ఇది హౌస్ మొత్తానికి ఓకేనా స్వామి. ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఛానల్ ఆధ్వర్యంలో చాలా తక్కువ సమయం ఉంది స్వామి. నవంబర్ 20వ తేదీ కార్తీక అమావాస్య రోజున భైరవకోన, దట్టమైన అడవుల్లో ఉన్నటువంటి భైరవకోన క్షేత్ర ఆవరణంలో మనం మహాలింగార్చన పూజ అయితే చేస్తున్నాం స్వామి. కేవలం 1116 రూపాయలు మాత్రమే. మీ ఫ్యామిలీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం 1116 రూపాయలు మీకు ప్రసాదంగా అభిషేకం చేసిన శివలింగం వస్తుంది. అలాగే రుద్రాక్ష ఫ్రూట్ వస్తుంది స్వామి. రుద్రాక్ష పండు, చెట్టు కాసినటువంటి పండు అంటే ఒరిజినల్ అన్నట్టు ఇంకా ఓకేనా వస్తుంది. మీరే తొక్క తీసి లోపల రుద్రాక్షని తీసుకొని మెల్లో ధరించవచ్చు. సో చాలా తక్కువ సమయం ఉంది. మీరు మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి కాల్ చేయవలసిన నెంబర్ 7981961643. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి స్వామి. చాలా తక్కువ సమయం ఉంది, వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కాకపోతే బ్రహ్మం గారి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నివాసం ఉన్నటువంటి గృహం మనం ఇప్పటి వరకు చూశాం కదా. ఇంకా మళ్ళీ మనం బయలుదేరి వెళ్దాము. ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి స్వామి. ఓం నమ శివాయ. ఓం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః.
హరి ఓం. సో మరి మళ్ళీ అయితే మనం బయలుదేరదాం. పక్కనే ఇది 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 ఉంది స్వామి, బావి, స్వామివారు తవ్వింది. ఒకసారి ఆ బావిని కూడా నేను మీకు చూపిస్తాను క్లియర్గా చూడండి. ఇక్కడ చూడండి స్వామి, రండి స్వామి, స్వామి స్వామి ఒక్కసారి రండి. ఇక్కడ చూడండి, ఈ రాయికి హోల్ పడింది స్వామి. ఇది చూడండి ఎలా పడింది ఈ హోలు, బూజు పెట్టిందా హోల్ చూడండి. ఇంత రాయికి రంధ్రం పడడం ఏంటి విచిత్రంగా. ఇది ఇక్కడ కూడా ఒక రంధ్రం ఉంది, రాయికి రంధ్రం పడింది చూడండి, డిఫరెంట్గా ఉంది కదా. అదే స్వామి రాయికి రంధ్రం ఏంటి చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? సరే, ఈ వీడియోకి లైక్ కొట్టండి స్వామి. ఈ రాయి ఇక్కడ ఉండి అక్కడ ఇదే కాదు స్వామి, ఇదో ఇక్కడ కూడా రంధ్రం, ప్రతి రాయికి రంధ్రం ఉంది. ఏంది కనబడుతుంది స్వామి? ఇదో ఇక్కడ ఇటు సైడ్ ఒకటి. ఎందుకు రాయికి రంధ్రాలు పడుతున్నాయి? ఏది అక్కడ రంధ్రం ఉంది. నాకు తెలిసి అన్ని రాళ్ళకి రంధ్రాలు ఉన్నాయండి. ఇది స్వామి అక్కడ చూడొచ్చు మనం, కోతులను చూడొచ్చు స్వామి. అలా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జింక కొమ్ముతో తవ్వినటువంటి బావింది స్వామి. ఈ నుంచి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జింక కొమ్ముతో ఒక్క రోజులో తవ్వినటువంటి బావి స్వామి ఇది. ఇదే బావి చూడండి, చూడండి స్వామి. స్వామి ఆ స్వామిని మళ్ళీ చూద్దులే. జింక కొమ్ముతో తవ్వినటువంటి బావి, బావి లోపల నీరు ఇలా ఉంటుంది. ఇకపోతే ఇక్కడికి రండి స్వామి. మనము బావి వైపు ఒక తలుపు అని చెప్పాను కదా లోపల నుంచి. ఇదిగోండి స్వామి, ఈ తలుపు మనం చూసుకుంటే ఇది దాల్బంద్రం అంటారు స్వామి, గడప. ఇది గడప ఏడు ఉంటుంది. ఇది దాల్బంద్రం కదా స్వామి, దాల్బంద్రం. ఇక్కడ చూసుకుంటే మనం గజలక్ష్మి అమ్మవారిని చూడొచ్చు. అటు ఇటు ఏనుగులు, మధ్యలో అమ్మవారు గజలక్ష్మి అమ్మవారిని మనం అయితే చూడొచ్చు. ఇది కూడా ఊరికట్ట టచ్ చేస్తే కింద పడేటట్టుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి స్వామి. ఈ చుట్టుపక్కలకు రాకండి ఎవరైనా భక్తులు వచ్చితే. ఇక ఇక్కడి నుంచి చూస్తే ఇదో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్రము. ఇది మీకు ముఖ్యంగా చెప్పాలి స్వామి. దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణార్థం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు శ్రీ ప్రకృతాంబ పరిపూర్ణాచార్యులను విశ్వకర్మ దంపతులకు సరస్వతి నది తీరంలో శ్రీ కీలకనామ సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి క్రీస్తు శకం 1608లో జన్మించారు. అత్రి మున్యాశ్రమంలో శిశువుగా పెరిగారు. కర్ణాటక పాపాగ్ని మఠాధిపతులు శ్రీ యనమదల వీరభూజయ్య వీర పాపమాంబ దంపతులకు దత్తపుత్రులుగా బాల్యం గడిపారు. కాంచీపురంలో ఆనంద భైరవ యోగికి వీరనారాయణ మహామంత్రం ఉపదేశించారు. బనగానపల్లిలో గరిమిరెడ్డి అచ్చమ్మ వెంకటరెడ్డి దంపతుల ఇంట గోపాలనం చేశారు. రవ్వలకొండలో సాంద్ర సింధు వేదమైన కాలజ్ఞానం రచించారు. యాగంటి గుహల్లో తపస్సు చేశారు. అచ్చమ్మ దంపతులకు బ్రహ్మోపదేశం చేశారు. ఆ దంపతులు నిర్మించి ఇచ్చిన నేల మఠంలో అన్నాజయ్యకు కాలజ్ఞానం బోధించారు. తాను శిల్పీకరించిన వీరభద్రస్వామి శిలా విగ్రహాన్ని అల్లాడుపల్లిలో ప్రతిష్ఠించారు. ఆ వీడియో మనం తీసాం స్వామి, డిస్క్రిప్షన్ లింక్ పెడతాను చూడండి. కంది మల్లాయపల్లిలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని పెద్ద కొమ్మెర్ల కంది మల్లాయపల్లిలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని, ఇదేనండి స్థిర నివాసం అంటే ఇదే స్వామి, ఈ ఇండ్లే మీరు చూసింది ఇప్పటి వరకు. స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని పెద్ద కొమ్మెర్ల శివకోటయాచార్య పుత్రిక గోవిందమాంబను వివాహం చేసుకున్నారు. అమ్మవారు గోవిందమాంబ గారి ఇంటిని నేను వీడియో చేశాను స్వామి. అంటే శ్రీ వీరభోగ సారీ ఓం నమస్తే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి అత్తగారి ఇల్లని టైటిల్ పెట్టాను స్వామి. ఏంది వివాహం చేసుకున్నారు. 5 పుత్రులను ఒక పుత్రికను సంతానంగా పొందారు. శిష్యగణ సమేతంగా దేశం నలు చెరగులా సంచరించి వేదాంత తత్వ ప్రచారం గావించారు. మహమ్మదీయ తెగకు చెందినటువంటి సిద్ధయ్యను శిష్యుడిగా స్వీకరించారు. సిద్ధయ్య స్వామికి సంబంధించిన వీడియో కూడా ఉంది, డిస్క్రిప్షన్లో పెడతాను. సిద్ధవటం, కడప, కర్నూలు, బనగానపల్లె నవాబుల మన్ననను పొంది హిందూ మహమ్మదీయ సఖ్యతను చేకూర్చారు. పుష్పగిరిలో బ్రహ్మరథ సత్కారం పొందారు. శరీరంలో దేవతలను చూడాలని భార్యను ఖండించిన హరిజనుడు కక్కయ్యకు జ్ఞానోపదేశం గావించి అతని భార్య ముత్తెమ్మకు జీవం పోశారు. సిద్ధవటం నవాబుచే గ్రహించిన 7 ఎకరాల చిల్లర స్థలంలో మఠం నిర్మించుకున్నారు. తన పుత్రిక వీరనారాయణమ్మను ఆమె పౌత్ర పరంపర అనువంశికంగా మఠాధిపత్యం వహిస్తుందని ఆశీర్వదించారు. కలియుగంలో పాప భారం అధికమైనప్పుడు తాను వీరభోగ వసంతరాయలుగా శ్రీ స్వాముల వారు పూర్ణాయుష్యం బహింపు పంచములో 85 సంవత్సరములు గడిపి క్రీస్తు శకం 1693నకు సరియకు శ్రీముఖనామ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి నాడు సజీవ సమాధి నిష్ఠ వహించారు. నాటి నుంచి జగత్ కళ్యాణం కోసం యోగ నిద్ర ముద్రితులై భక్తాదుల నీరాజనాలు స్వీకరిస్తున్నారు. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ, జై. ఇది స్వామివారి చరిత్ర. అంటే పూర్తిగా కాదు, కొంచెం కొంచెం. ముందు వైపు స్వామి, ముందు వైపు మనం చూడొచ్చు స్వామివారు శ్రీ పొదులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఇంటికి బయట వైపు ఇది తలుపు, స్వామివారు తయారు చేసుకున్నటువంటి తలుపు స్వామి. మొత్తం కూడా మనం చూడొచ్చు కదా స్వామి.
ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు మీరు బ్రహ్మం గారి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్తులైతే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి సంబంధించినటువంటి వీడియోలు మన ఛానల్లోని. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ప్లేలిస్ట్ ఇస్తాను. ప్రతి ఒక్కరూ చూసి ఆ స్వామివారి కటాక్షం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ మధుర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. Ayyappa దేవాయ నమః. కాకపోతే మన ఛానల్ ఆధ్వర్యంలో మనము కరుంగలి మాలలు అయితే అమ్ముతున్నామండి. కస్టమర్స్కు కరుంగలి, మన సబ్స్క్రైబర్స్కు, అలాగే ఎవరైనా మన వీడియో చూస్తున్న వాళ్ళు కరుంగలి మాలలు అయితే అందిస్తున్నాము. కేవలం 1250 రూపాయలకే మీకు 8 mm కరుంగలి మాల అయితే వస్తుంది. మాల అయితే ఇలా ఉంటుందండి. 8 mm కరుంగలి మాల కేవలం 1250 రూపాయలు మాత్రమే 8 mm. ఇక 6 mm అయితే 1150 రూపాయలకి వస్తుంది. ఒరిజినల్ అండి, ఫేక్ కాదు. నేను అయ్యప్ప దీక్షలో ఉన్నాను, నేను ఫేక్ అమ్మాల్సిన అవసరం నాకు లేదు. ఒరిజినల్ కరుంగలి మాల మీరు 100కు 200% నమ్మి తీసుకోండి, ఓకేనా? ఒకవేళ మీరు తీసుకున్న తర్వాత మీకు ఫేక్ అనిపించిందంటే మీరు పే చేసే డబ్బులకు 10 అంతలు నేను పే చేస్తానండి, ఫేక్ అని మీరు ప్రూవ్ చేస్తే. కాబట్టి ఇది ఫేక్ కాదు, ఒరిజినల్ కరుంగలి మాల కేవలం 1250 రూపాయలు మాత్రమే 8 mm. 6 mm 1150 రూపాయలకి వస్తుంది. ఇంకా మీకు ఏదైనా కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర 2 ముఖాల రుద్రాక్షలు, 3 ముఖాల రుద్రాక్షలు, 6 ముఖాల రుద్రాక్ష ఇలా ఉన్నాయి. అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఒక రేటు అంటే మీరు కాల్ చేసి మీరు అడిగితే నేను ఒక రేటు చెప్తాను, ఆ రేట్ ప్రకారమే తీసుకోవచ్చు, ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసుకోండి కరుంగలి మాల కోసం. ఒరిజినల్ కరుంగలి మాల కోసం అయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో తక్కువ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఆ తక్కువ ప్రొడక్ట్స్ ఉన్నాయి కాబట్టి తొందరగా అయిపోవాలనేసి నేను కూడా కేవలం 1250 రూపాయలకే మనం ఇవ్వడం అయితే జరుగుతుంది, ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.